హలో వ్యూవర్స్, ఈరోజు తోటకూర తింటే ఉపయోగాలు ఏంటో తెలుసుకుందాం. ఇది మా గార్డెన్లో ఉన్న ఎర్ర తోటకూర, గ్రీన్ తోటకూర. తోటకూర చాలామంది ఇష్టపడరు, కానీ చాలా బాగుంటుంది. మన ఇంట్లోనే పెంచుకోవచ్చు. రెండు విత్తనాలు వేసుకుంటే బాగా వస్తుంది. ఇప్పుడు వర్షాకాలం కదా, ఇలా తోటకూర పొడి కూరలాగా చేసుకోవచ్చు. కందిపప్పు నానబెట్టి పది నిమిషాలు ఆకు సన్నగా తరుక్కుని కడుక్కుని మూకుడులో కొంచెం జీలకర్ర, పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసి పోపు వేసుకుని ఈ కూర వేసి మూత ఓరగా పెట్టాలి. నీళ్ళు కూడా అవసరం లేదు, ఆ తడికే మగ్గుతుంది అనమాట. దీని కాంబినేషను చల్లమిరపకాయలు. చూసారా కూర చూస్తుంటే ఎంత నోరూరిపోతుందో. రక్తహీనత ఉన్న వాళ్ళకి పెడితే పిల్లలకి చక్కగా రక్తం పడుతుంది. ముఖ్యంగా ఇందులో పొటాషియం ఉంటుంది, అది గుండె పనితనానికి బాగా యూజ్ అవుతుంది. ఇంకా ఇందులో రకరకాల విటమిన్స్, మినరల్స్, ఫోలేట్స్ ఉంటాయి. అవి నర్వస్ సిస్టమ్ కూడా బాగా పనిచేయటానికి ఉపయోగపడుతుంది. ఇందులో మెగ్నీషియము, కాల్షియము, ఐరన్ ఇవన్నీ శరీరంలో ఉన్న టాక్సిన్స్ని పోగొడతాయి. ఫ్రీ రాడికల్స్ని పోగొట్టి క్యాన్సర్ రాకుండా మనకి ఉపయోగపడతాయి అన్నమాట. అలాగే ఏ విటమిన్ ఉంటుంది. ఏ విటమిన్ కళ్ళకి, చర్మ సౌందర్యానికి మంచిది. కాబట్టి తప్పకుండా అందరూ తోటకూరని ఇళ్ళల్లో పెంచుకోండి. మీరు కూడా నేను చెప్పిన ప్రకారం కూర చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంకా కూరే కాకుండా దీంతో చక్కగా పకోడీలు వేసుకోవచ్చు. సన్నగా తరిగి హాఫ్ బాయిల్ చేసి పెరుగు పచ్చడి చేసుకోవచ్చు. దేంట్లో అయినా మిక్స్ చేసుకుని కూడా తినచ్చు అనమాట. అంత బాగుంటుంది. చూడండి పకోడీలు ఎంత బాగున్నాయో. తప్పకుండా చేసుకుని ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. ఇంకో వీడియోతో కలుద్దాం. గ్రీన్గా ఉన్నాయో పకోడీలు చూడండి. కాబట్టి ఇన్ని ఉపయోగాలు ఉన్న తోటకూరను అందరూ పెంచుకోండి, బెనిఫిట్స్ పొందండి. ఇంకో మంచి వీడియోతో కలుద్దాం.